హనుమాన్ చాలీసాను ప్రతిరోజు పఠించడం వల్ల కలిగే ప్రయోజనాలు. హనుమాన్ చాలీసా అనేది గొప్ప భక్తి శ్రద్ధతో భక్తులు నిత్యం పఠించే పవిత్ర గేయం. ఇది గోస్వామి తులసీదాస్ రచించిన 40 చరణాల వల్ల హనుమంతుని మహిమను గ్లోరిఫై చేస్తూ భక్తుని జీవితంలో ధైర్యం, శాంతి, రక్షణను కలిగిస్తుంది. ప్రతిరోజు హనుమాన్ చాలీసా పఠించడం వల్ల ఎన్నో ఆధ్యాత్మిక మరియు వ్యక్తిగత ప్రయోజనాలు లభిస్తాయని విశ్వాసం ఉంది. హనుమాన్ చాలీసాను ప్రతిరోజు పఠించడం వల్ల కలిగే 10 ముఖ్యమైన ప్రయోజనాలు ఈ వీడియోలో చూద్దాం. 1. భయాలు తొలగిపోతాయి. భూత, ప్రేత, రోగ భయాల నుండి విముక్తి కలుగుతుంది. ధైర్యం మరియు ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. 2. ఆత్మశాంతి, మానసిక స్థిరత్వం. హనుమంతుని నామస్మరణ వల్ల మనసు ప్రశాంతంగా మారుతుంది, ఆత్మశాంతిని అందిస్తుంది. 3. చెడును తొలగిస్తుంది. హనుమాన్ చాలీసా పఠనంతో చెడు శక్తులు, దుష్ట ప్రభావాలు తొలగిపోతాయని నమ్మకం ఉంది. 4. ఆరోగ్యానికి మేలు. మానసిక ఒత్తిడి తగ్గి శారీరక ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. 5. విద్యా అభివృద్ధి. జ్ఞాపక శక్తి, ఏకాగ్రత, చదువులో అభివృద్ధి పొందటానికి విద్యార్థులకు ఇది ఎంతో ఉపయోగకరం. 6. కష్టకాలంలో రక్షణ. జీవితంలో ఎదురయ్యే సమస్యలు, అడ్డంకుల నుంచి బయటపడేందుకు భగవంతుని ఆశీర్వాదాన్ని కలుగజేస్తుంది. 7. ఆర్థిక సమస్యలకు పరిష్కారం. ఉద్యోగం, వ్యాపారం వంటి ఆర్థిక వ్యవహారాల్లో విజయం కోసం హనుమాన్ చాలీసా పఠనం సహాయపడుతుంది. 8. బలం మరియు శక్తి. హనుమంతుడిని స్మరించటం ద్వారా శారీరక, మానసిక బలం పెరుగుతుంది. 9. పరివారానికి రక్షణ. కుటుంబ సభ్యులకు ఆరోగ్యం శుభం కలుగుతుంది. ఇంట్లో సానుకూల వాతావరణం ఏర్పడుతుంది. 10. ఆధ్యాత్మిక అభివృద్ధి. భక్తి, ధర్మ, పంతలో స్థిరత పెరిగి శుద్ధమైన జీవితం గడపడానికి దోహదం చేస్తుంది. ప్రతిరోజు ఎంతమంది హనుమాన్ చాలీసా చదువుతున్నారు? మీ జీవితంలో ఏ ప్రయోజనాలు మరియు మార్పులు జరిగాయి? కామెంట్ చేయండి. జై శ్రీరామ్. ఈ వీడియో మీకు నచ్చితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మరిన్ని ఆసక్తికరమైన వీడియోస్ కోసం మా Mangoes AI Telugu subscribe చేయండి మరియు నోటిఫికేషన్ పొందడానికి బెల్ క్లిక్ చేయడం మర్చిపోవద్దు. అందరికీ ధన్యవాదాలు.